Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రావణ మాసం వచ్చేసింది కదండి. వరలక్ష్మి వ్రతం రోజు మనం అమ్మవారికి కాసుల మాల ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. చాలా అంటే చాలా ఈజీ అండి. మన ఇంట్లో ఎప్పుడప్పుడు మనం ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు అలా ఎలా కాయిన్స్ ఉంటాయి కదండి, లేకపోయినా పర్వాలేదు, మనం బయటకు వెళ్ళి ఎక్కడైనా సరే కాయిన్స్ తీసుకొచ్చుకొని మనము అమ్మవారికి కాసుల మాల అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా, చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మేమైతే కువైట్లో ఉంటున్నాం కాబట్టి నేనైతే గోల్డ్ కలర్ కాయిన్స్ అయితే తీసుకున్నాను. మన ఇంటి దగ్గర ఉన్నాయి కదా, రూపాయి కాయిన్స్ అయినా సరే, ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయినా సరే, ఏవైనా సరే కాయిన్స్ తీసుకొని కాయిన్స్తో మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా అయితే మీరు కాయిన్స్ని కలెక్ట్ చేసుకోండి. కాయిన్స్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మనము ఎవరంటే వాళ్ళు టచ్ చేస్తూ ఉంటాం కాబట్టి మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు వీటిని కొద్దిగా ఒకసారి వాష్ చేసి బాగా తుడిచి ఇలా నెమ్ము లేకుండా తుడిచిపెట్టుకొని మనం మాల అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడైతే నేను కాయిన్స్ని వాష్ చేశానండి. ఇలా మనము కాయిన్స్కి తెమ్మ లేకుండా ఇలా అయితే తుడిచిపెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక క్లాత్ తీసుకొని ఇలా అయితే నెమ్ము లేకుండా అయితే తుడిచిపెట్టుకోండి. ఇప్పుడు మనము దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే మన ఇంట్లో ఒక టేప్ ఉంటే సరిపోతుందండి. టేప్ ఉంటే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నా దగ్గర సింగిల్ లేయర్ టేప్ అయితే లేదండి, ఇలా పెద్ద టేప్ ఉంది. మీ దగ్గర సింగిల్ లేయర్ కాయిన్కి సరిపడా ఉండేటట్టు మీ దగ్గర కనుక టేప్ ఉన్నట్లయితే ఇంకా మనకి చాలా ఈజీ అయిపోతుంది. నా దగ్గర డబుల్ టేప్ అంటే టూ కాయిన్స్ సరిపడేలాగా ఉంది కాబట్టి నేనైతే ఇది యూస్ చేస్తున్నాను. మీ దగ్గర సింగిల్ లేయర్ టేప్ ఉన్నట్లయితే మీరు సింగిల్ లేయర్ టేప్ని అయితే యూస్ చేసేయండి. మాలకి రెండో వైపు కోసం ఫస్ట్ మనం టేప్ని అయితే ఇలా పరుచుకోవాలి. దీనిపైన మనం కాయిన్స్ తీసుకొని జస్ట్ వన్ నాట్ వన్ అయినా సరే లేదా ట్వంటీ వన్ అయినా సరే మనమైతే కాయిన్స్ అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట మనం మాల కోసము. చూస్తున్నారు కదా, నాకైతే గోల్డ్ కలర్ అయితే చాలా బాగా అనిపిస్తుంది అని అయితే అనిపించింది. మనం వరలక్ష్మి వ్రతం రోజు మనం అమ్మవారికి చాలా బాగా డెకరేషన్ చేస్తాము. మామూలు కొంతమంది చేస్తూ ఉంటారు, చూస్తూనే ఉంటారు. అంటే వాళ్ళు అంటే మనము కాయిన్స్తో చేస్తున్నాం కదా, కొంతమంది ఏంటంటే మనకు నోట్లతో కూడా చేస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. సో నేనైతే ఒకసారి రీల్స్లో చూస్తున్నాను అనమాట, నాకైతే చేయాలి అనిపించింది. చూ నేను చేసిన పొరపాటు అయితే మీరు చేయొద్దండి. చూడండి, ఇది పెద్దగా ఉండడం వల్ల చేతికి స్టిక్ అయిపోతుంది, కొద్దిగా జాగ్రత్తగా అయితే చేసేయండి. ఇప్పుడు మనము కాయిన్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనం సెకండ్ లేయర్కి ఇలా టేప్ అయితే వేసేద్దాము.
చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నాయి కదా, మనమైతే దీన్ని అయితే కట్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా? ఇప్పుడు మనం దీనికి అమ్మవారికి ఇక్కడ అంటే మనము బిల్లలాగా అంటాం కదా, ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. టూ లేయర్స్కి అయితే వేసుకున్నాను, ఎందుకంటే మనకు ఇక్కడ మన కాయిన్స్ చుట్టూ పెట్టడానికి ప్లేస్ సరిపోదు కాబట్టి. ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనము దాన్ని అంటే మనం బిల్లలాగా ప్రిపేర్ చేసేసాం కదా, దానికి ఇంకొక లేయర్ వేసామంటే సరిపోతుంది. మనకు ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం ఇలా కట్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న మాలని ఇప్పుడు మనము దానికి ఇంకొక లేయర్ అనేది మనం టేప్ వేసి జాయింట్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, అమ్మవారికి కాసుల మాల అనేది ఎంత బాగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా. చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి కాసుల మాల అంటే చాలా అంటే చాలా ప్రీతికరం కదా. సో మీరు కూడా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనము అమ్మవారి మాలకైతే మనం అయితే బొట్లు అయితే పెట్టేద్దాము. మనకు టేప్ పైన మనకు పసుపు అనేది వాటర్ అనేది నిలబడదు కాబట్టి కొద్దిగా మనము అలా ఫ్రెష్ చేసినట్టు అలా లిక్విడ్ని అలా అన్నామంటే సరిపోతుంది. ఇలా అమ్మవారి పటానికి ఇలా కనుక అలంకరించుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో అమ్మవారికి కాసుల మాల అనేది. చూస్తున్నారు కదా, అచ్చం ఇలా మనము స్టిక్ చేసుకుంటే సరిపోతుంది.
చాలా బాగుంది కదా. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న అమ్మవారికి కాసుల మాలని ఇలా కనుక మనము డబుల్ టేప్ వేసి ఇలా కనుక అలంకరించుకున్నామంటే మన అమ్మవారికి ఎక్స్ట్రా లుక్ అనేది యాడ్ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది కదా. ఎంత బాగుందో చూస్తూ ఉంటే కన్నులు విందుగా ఉంది కదా, అంత చాలా చాలా చూడముచ్చటగా ఉందండి. మీరు కూడా ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయినా సరే ఇలా ఫ్లవర్స్ పెట్టాలి అనుకున్నప్పుడు మనకు అంటే మనకు చీలలు కొట్టకుండా ఉన్నప్పుడు ఇలా పెడుతూ ఉంటే పడిపోతూ ఉంటాయి కదా. మీరు కనుక ఒక్కసారి ఈ టిప్ని కనుక మీరు ఫాలో అయ్యారు అని అంటే చాలా అంటే చాలా ఈజీ. దీనికోసం మన దగ్గర ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం రబ్బర్ బ్యాండ్ని ఇలా వేసుకొని, ఇలా వేసుకున్న రబ్బర్ బ్యాండ్కి మనం కనుక పువ్వులు ఇలా పెట్టుకున్నాము అని అంటే పడిపోకుండా ఈజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ టిప్ కనుక మీకు యూజ్ అయి యూస్ఫుల్ అయినట్లయితే మన ఛానల్ని ఒకసారి లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకు కూడా ఒకసారి షేర్ చేయండి. చాలా చాలా బాగుంది కదా. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. చాలా చూడముచ్చటగా ఉంది కదా. ఇలా కనుక పెట్టుకున్నామంటే మనకు పువ్వులు అనేటివి పడిపోకుండా అలానే ఉండిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా. లక్ష్మీ వ్రతం రోజు అమ్మవారికి మనము కాసుల మాల ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు సార్ కదా. ఇప్పుడు మనము కాసులకి మనకు లోటస్ ఉంటుంది కదా, అలా కాసులతో లోటస్తో అమ్మవారికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేసాయండి. చాలా అంటే చాలా ఈజీ. దీనికోసం మనకు కావాల్సింది ఒక చిన్నది బౌలు, దానికోసం ఒక డబుల్ టేప్, కాయిన్స్ ఉంటే సరిపోతుంది. నేనైతే ఆల్రెడీ స్టిక్ చేసి పెట్టేసానండి, ఎందుకంటే ఇది చాలా అంటే చాలా హార్డ్ ఇలా మనము రిమూవ్ చేయడానికి. సో నేనైతే వీడియో లాగ్ అయిపోతుందని నేనైతే ముందే స్టిక్ చేసి అయితే పెట్టేశాను. మనకు నార్మల్గా ఇంటి దగ్గర ఉంటుంది కదా, ఆ డబుల్ టేప్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు దాంతో అయినా సరే ట్రై చేసేయండి. మనము ఒక తీసుకున్న బౌల్కి ఇలా మనము వాష్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న ఒక చిన్న బౌల్కి ఇలా కనుక మనం డబుల్ టేప్ అంటించుకున్నామంటే దానికి ఇలా కాసులు వన్ బై వన్ ఇలా పేర్చుకుంటూ వెళ్ళడమేనండి. చాలా అంటే చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే నేను ఒకసారి ఇన్స్టాగ్రామ్లో చూశాను అనమాట. ఇది చూసిన వెంటనే నాకైతే ఒకసారి చేయాలి అని అయితే అనిపించేసింది. అంత బాగా అనిపించింది అనమాట, అంత బాగా నచ్చేసింది నాకు. సో అందుకని నేను ప్రిపేర్ చేసేటప్పుడు మీకు కూడా అయితే చూపిస్తున్నాను. నాకైతే చాలా ఈజీ అనిపించిందండి. అండ్ ఆల్సో ఈ వరలక్ష్మి వ్రతానికి మనము ఇలా అమ్మవారికి ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, చూస్తున్నారు కదా, లోటస్ బౌల్ లాగా ఎంత బాగా వచ్చిందో. మీ దగ్గర కాయిన్స్ కనుక ఎక్కువ ఉంటే త్రీ లేయర్స్ అయినా సరే, టూ లేయర్స్ అయినా సరే ఇలా మనము లేయర్స్ బౌల్ పట్టి ఇంక్రీజ్ చేసుకుంటూ చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది గోల్డ్ కలర్ కాయిన్స్తో ఇలా చేయడము. మనము ప్రిపేర్ చేసుకున్న కాయిన్స్ బౌల్ని మనము రైస్తో ఫిల్ చేసి దానిపైన కొద్దిగా పసుపు కుంకుమ వేసి మనం అమ్మవారిని కనుక పెట్టాము అని అంటే మనకి ఎక్స్ట్రా లుక్ అనేది యాడ్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి కాసుల మాల, లోటస్ కాసుల మాల అంటాం దీన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.